Super stealth 5th generation fighter jet అది. దాన్ని సొంతం చేసుకునేందుకు ఇన్నాళ్లు చాలా దేశాలు ప్రయత్నాలు చేశాయి. భారత్ కూడా ఆ యుద్ధ విమానాన్ని సొంతం చేసుకోవాలని ప్లాన్ వేసింది. అమెరికా అధ్యక్షుడు కూడా వాటిని భారత్ కు ఇచ్చేందుకు రెడీ అని ప్రకటించాడు. ఇంకేం, భారత్ ఎయిర్ ఫోర్స్ కు 5th generation fighter జెట్లు రానున్నాయని సంబరం మొదలైంది. అంతలోనే కేరళలో బ్రిటన్ కు చెందిన 5th generation fighter అత్యవసరంగా ల్యాండ్ అయింది. 5 వారాల పాటు కదలకుండా మెదలకుండా ఉంది. చివరికి మరమ్మతులు చేసుకుని గాల్లోకి ఎగిరిపోయింది. కానీ ఇప్పుడు ఆ ఫైటర్ జెట్ పై ఇప్పుడు భారతే కాదు చాలా దేశాలు విముఖత వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకు బ్రిటన్ ఫైటర్ జెట్కు ఏమైంది? 5 వారాల్లో ఏం జరిగింది? Watch the story.
F-35 కొంటే సమస్యలు తప్పవా? 5 వారాల్లో F-35కి ఏం జరిగింది? F-35 ఫైటర్ను భారత్ వద్దంటుందా? F-35 ఇది అమెరికన్ యుద్ధ విమానం. ప్రపంచంలో దీన్ని మించిన ఫైటర్ లేదని అమెరికా డప్పు కొట్టుకుంటుంది. కానీ ఈ యుద్ధ విమానాలు రణరంగంలో ఎంత ప్రభావాన్ని చూపుతాయో తెలియదు. కానీ కేరళలోని తిరువనంతపురం ఎయిర్పోర్టులో 5 వారాలుగా నిలిచిపోయి ప్రపంచానికి దాని లోపమేమిటో స్పష్టంగా తెలిసింది. అమెరికా పరువును గంగలో కలిపేసింది. యూకేకి చెందిన F-35 fighter Hindu మహాసముద్రంలో సైనిక విన్యాసాల్లో భాగంగా గాల్లోకి ఎగిరింది. ప్రమాదవశాత్తు భారత్లో ల్యాండ్ అయింది. జూన్ 14న అత్యవసరంగా ల్యాండ్ అయిన F-35 July 22న చివరకు భారత్ నుంచి వెళ్లిపోయింది. తాజాగా ఈ F-35 ఆస్ట్రేలియాలోని డార్విన్కు బయలుదేరింది. అయితే ఈ యుద్ధ విమానాన్ని కొంటే ఏమవుతుందో మాత్రం ప్రపంచానికి చూపింది. భారీగా ఖర్చు పెరుగుతుందని తేల్చేసింది. ఇదే F-35 యుద్ధ విమానాలు భారత్కు అంటగట్టాలని ట్రంప్ భావించాడు. అదృష్టం ఏంటంటే భారత ప్రధాని మోడీ దీనిపై స్పందించలేదు. అయితే అమెరికా సూపర్ ఫైటర్ జెట్గా చెబుతున్న F-35 కేరళకి ఎందుకొచ్చింది? ఎందుకు 5 వారాల పాటు తిరువనంతపురం ఎయిర్పోర్టులోనే ఉండిపోయింది? ఏం జరిగింది? అత్యాధునిక యుద్ధ యంత్రం నిలిచిపోయి ప్రపంచానికి ఎలాంటి సంకేతాలు ఇస్తోంది? సో F-35 యుద్ధ విమానం స్టోరీ జూన్ 14న మొదలైంది. బ్రిటన్కు చెందిన యుద్ధ విమాన వాహక నౌక HMS Prince of Wales Arabia సముద్రంలో ఉంది. అరేబియాలో ప్రిన్స్ ఆఫ్ వేల్స్ తరచూ నావికా విన్యాసాలు నిర్వహిస్తోంది. అందులో 5th generation F-35 యుద్ధ విమానం కూడా పాల్గొంది. స్థానిక కాలమానం ప్రకారం రాత్రి 8:50 విన్యాసాల్లో ఈ యుద్ధ విమానం ఎంటర్ అయింది. 30 నిమిషాల తర్వాత అనుకోకుండా వాతావరణం దారుణంగా మారిపోయింది. అదే సమయంలో F-35 యుద్ధ విమానంలో చమురు అయిపోవచ్చింది. వెంటనే HMS prince of వేల్స్కు తిరిగి చేరుకునే అవకాశం లేకుండా పోయింది. వెంటనే ప్రమాద సంకేతాలను అందులోని పైలట్ పంపించాడు. సమీపంలోని తిరువనంతపురం ఎయిర్పోర్ట్ను సంప్రదించాడు. వెంటనే ల్యాండింగ్కు భారత్ అనుమతించింది. ఆ తర్వాత ఇది ఎగరడం మర్చిపోయింది. 5 వారాల పాటు ఎయిర్పోర్టుకే పరిమితమైంది. మొదటి వారం వర్షంలో తడుస్తూ నిలిచింది. దీంతో అందరిలోనూ ఆసక్తి రేగింది.
ఆ తర్వాత బ్రిటిష్ క్రూ భారత్కు వచ్చింది. అయితే సమస్యను మాత్రం పరిష్కరించలేకపోయింది. సాంకేతిక సాయం అందించేందుకు భారత్ ముందుకొచ్చింది. కానీ బ్రిటిషర్లు మాత్రం తిరస్కరించారు. అందుకారణం ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ టెక్నాలజీని భారత్ తెలుసుకుంటుందని వారు భయపడ్డారు. సుమారు 940 కోట్ల రూపాయలు విలువైన యుద్ధ విమానం ఎండలకు ఎండుతూ వానలకు నానుతూ ఎయిర్పోర్ట్లో నిలిచిపోయింది. ఆ తర్వాత అది పర్యాటక ఆకర్షణగా మారింది. F-35 fighter చిత్రాలు ఆ తర్వాత వైరల్గా మారాయి. చాలామంది దాన్ని చూసేందుకు క్యూ కట్టారు. రెండో వారంలో దాని సమస్య ఏమిటో తెలియకపోవడంతో జట్టు ఇప్పుడప్పుడే కదలదని స్పష్టత వచ్చేసింది. ఆ తర్వాత సుమారు 40 మందితో కూడిన టీం తిరువనంతపురం ఎయిర్పోర్టుకు చేరుకుంది. యుద్ధ విమానంలో సమస్య ఏమిటో గుర్తించేందుకు యత్నించారు. కానీ సమస్య అంటూ తేల్చలేకపోయారు. ఈ జట్టు మరమ్మతులు చేయలేకపోతున్నామని ఇప్పుడు యూకే ఎయిర్ఫోర్స్ వర్గాలు తెలిపాయి. F-35 మరమ్మతులపై ఆశలను లండన్ కోల్పోయింది. దీంతో కేరళలో F-35ను వీక్షించేందుకు పర్యాటకులు పోటెత్తారు. ఆ తర్వాత ఇంటర్నెట్లో మీమ్స్ పేలిపోయాయి. OLXలో ఓ వ్యక్తి అమ్మకాన్ని కూడా పెట్టాడు. కోహినూర్కు బదులుగా దీన్ని తీసుకోవాలని నెటిజన్ చమత్కరించాడు. F-35 Aadhaar అర్హతను పొందుతుందా అంటూ మరొక నెటిజన్ సెటైర్ వేశాడు. మూడో వారం నాటికి F-35కు పరిష్కారం లేదని బ్రిటన్ ఎయిర్ఫోర్స్కు స్పష్టతొచ్చింది. అన్ని రకాలుగా ప్రయత్నించినా దాని సమస్య ఏమిటో గుర్తించలేకపోయారు. 940 కోట్ల డాలర్ల విలువైన అత్యంత శక్తివంతమైన యుద్ధ విమానం అనామకంగా మిగిలిపోయింది. ఏ దేశానికైనా శక్తివంతమైన ఫైటర్ కదలకుండా ఉంటే తీవ్రమైన అవమానమే మిగులుతుంది. కానీ బ్రిటిషర్లకు అవమానాలు అలవాటయ్యాయి. ఎందుకంటే ఏదైనా ఓ దేశంలో తిష్టవేస్తే ఆ తర్వాత 200 ఏళ్ల పాటు స్వదేశానికి వెళ్లకుండా ఉండడంలో బ్రిటిషర్లు ప్రసిద్ధి చెందారు. నాలుగో వారంలో చివరికి F-35కు కొంత ఆశ్రయం దొరికింది. ఎయిర్పోర్టులో ఓ హ్యాంగర్కు దాన్ని బ్రిటిషర్లు తరలించారు. ఆ తర్వాత జెట్ను పూర్తిగా విప్పేశారు. అందులో సమస్య ఏమిటో గుర్తించేందుకు ప్రయత్నించారు. అయితే F-35 premium stealth యుద్ధ విమానమన్న విషయం మర్చిపోరాదు. దీన్ని విప్పి చూసేందుకు భారీగానే మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. తిరువనంతపురం ఎయిర్పోర్టులో ఈ యుద్ధ విమానాన్ని నిలిపినందుకు పార్కింగ్ ఫీజు కింద రోజుకు 26,000 రూపాయలను భారత్ వసూలు చేసింది. జూన్ 14న ల్యాండ్ అయి జూలై 22న ఈ ఫైటర్ వెళ్లిపోయింది. అంటే 38 రోజుల పాటు ఈ విమానం తిరువనంతపురం ఎయిర్పోర్టులో ఆగిపోయింది. అందుకు 9,88,000 రూపాయలను ఫీజు కింద బ్రిటన్ ఎయిర్ఫోర్స్ భారత్కు సమర్పించుకుంది. ఐదో వారం నాటికి F-35 యుద్ధ విమానం చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంది. అయితే దీని సమస్యను అప్పటి వరకు సాంకేతిక సమస్యగా పిలిచిన యూకే సైలెంట్ అయిపోయింది. ఫైటర్ జెట్లో ఇంజనీరింగ్ సమస్యలు నెలకొన్నట్టు బ్రిటన్ తెలిపింది. జెట్ను భాగాలుగా విడదీసి కార్గో విమానంలో బ్రిటన్కు తరలిస్తారన్న ప్రచారం జరిగింది. అలా చేస్తే ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్ పరువు పోవడం ఖాయం. అయితే F-35కు సమస్యలు ఎక్కువగానే ఉంటాయని చాలాసార్లు రుజువైంది. 2025 నాటికి F-35 ప్రోగ్రాంలో 857 లోపాలు బయటపడ్డాయి.
F-35లో అత్యంత కీలకమైన 7 సమస్యలున్నాయి. కాక్పిట్లో స్పీకర్ల సమస్య, సూపర్సోనిక్ వేగంతో వెళ్లే సమయంలో ఎయిర్ ఫ్రేమ్, స్టెల్త్ కోటింగ్ దెబ్బతింటున్నాయి. హెల్మెట్ డిస్ప్లే సమస్యలు కూడా ఉన్నాయి. F-35 యుద్ధ విమానాలకు స్పేర్ పార్ట్స్ కొరత వేధిస్తోంది. ఒకసారి వాటిలో సమస్య వస్తే రోజుల తరబడి షెడ్డులోనే ఉండాల్సిన పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఊహించిన దానికంటే ఎక్కువగా F-35 యుద్ధ విమానాలు బ్రేక్ డౌన్ అయిపోతున్నాయి. 2018 నుంచి 2025 వరకు 11 F-35 ఫైటర్లు ప్రమాదాల బారిన పడ్డాయి. 2025 జనవరిలో అలాస్కాలో ఒక F-35 fighter కూలిపోయింది. 2023లో సౌత్ కరోలినాలో మరో F-35 కూలిపోయింది. ఇప్పుడు దీని స్టెల్త్ సామర్థ్యం పైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే F-35 భారత గగనతలంలోకి చొరబడిన వెంటనే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రేడార్లు గుర్తించాయి. F-35 యుద్ధ విమానాల ప్రత్యేకతే స్టెల్త్ సామర్థ్యం. ఈ సామర్థ్యం కారణంగా ఏ దేశం గగనతలంలోకి ఈ యుద్ధ విమానం వెళ్లినా రేడార్లు గుర్తించలేవు. కానీ భారత రేడార్లు ఈ యుద్ధ విమానాన్ని గుర్తించే అంటే దీని స్టెల్త్ తుస్సుమన్నది. నిజానికి విమానంలో హైడ్రాలిక్ సమస్యలు, తుప్పు కారణంగానే స్టెల్త్ సామర్థ్యం కోల్పోతున్నట్టు నిపుణులు వెల్లడిస్తున్నారు. F-35ను ఫెయిల్డ్ ప్రోగ్రాంగా కొందరు విమర్శిస్తారు. దీన్ని కొంటే డబ్బు వృధా చేయడం తప్ప ఒరిగేదేమీ ఉండదని విశ్లేషిస్తున్నారు. F-35 యుద్ధ విమానాలను తొందరపడి భారత్ కొనుగోలు చేస్తామని ప్రకటించలేదు. ఒకవేళ దీన్ని తీసుకుంటే ఎయిర్ ఫోర్స్ డబ్బులన్నీ దీనికే పెట్టాల్సి వస్తుంది. దీని నిర్వహణ ఖర్చులు భారీగా ఉంటాయి. పైగా ఇలా ఏ దేశంలో యుద్ధ విమానం నిలిచిపోతే దానికి పార్కింగ్ ఫీజు కింద పెద్ద ఎత్తున చెల్లించుకోవాల్సి వచ్చేది. నిజానికి F-35 యుద్ధ విమానాలు లోపాలను సరిచేసుకుంటూ వస్తున్నా యుద్ధ సమయంలో సమస్యలు తలెత్తితే అసలుకే ఎసరొస్తుంది. అందుకే F-35లను భారత్ కొనుగోలు చేయకపోవడమే మంచిదైంది. ఎందుకంటే ఏ చిన్న సమస్య వచ్చినా అమెరికాకు వెళ్ళాలి, లేదంటే అమెరికా టీం భారత్కు రావాలి. పైగా అమెరికన్లు భారత్కు సాయం చేయడానికి అంత సులువుగా ఏమీ రారు. ఇరు దేశాలు కుదుర్చుకున్న ఒప్పందాలనే సక్రమంగా అమలు చేయరు. అలాంటిది స్పేర్ పార్ట్స్ ఇవ్వమంటే మాత్రం భారత్కు సహకరించే అవకాశం ఉంటుందా అన్నది సందేహమే.